హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మన పురాతన కాలంలో ఏదైతే సమస్య ఉందో ఈ సమస్య కూడా ఉండేది. అటువంటి సమస్య వచ్చినప్పుడు చాలామంది అంటే మన ఏదైతే ప్రకృతి ద్వారా కొంతమంది ఆ సమస్యని పోగొట్టుకునేవారు. అదేవిధంగా కొంతమందికి అంటే లోప శరీరంలో ప్రాబ్లం ఉన్నప్పుడు మన ప్రకృతి ద్వారా ఆ సమస్యని పోగొట్టుకునేవారు. కొంతమందికి కొంతమందికి అయితేనండి దారిలో అంటే దయ్యాలు భూతాలు అవి ఉంటాయి కదా, అంటే నరదిష్టి కానివ్వండి, సో ఇలాంటి సోకినప్పుడు వాళ్ళు కూడా ఆ సమస్యలో భాగస్వాములు అవుతారండి. మరి అటువంటి వారు అంటే ఇప్పుడు మనకు లోపల శరీరంలో ఏదైనా సమస్య ఉంటే మనం ప్రకృతి ద్వారా కొన్ని చెట్ల పండ్లు, కాయలు, దాని వేర్లు తింటే కొన్ని రోజులకి ఆ సమస్య అనేది వెళ్ళిపోద్ది, మనిషి అనేది యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ మన నరదిష్టి ద్వారా అదేవిధంగా కొన్ని కొంతమంది ఏడుపు ద్వారా ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. ఈ అన్నీ నమ్మాలా వద్దా అనేసి మీరు అనుకోకండి, నమ్మాలి. ఎందుకంటే అప్పుడు ఖచ్చితంగా ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. కానీ మనం టెక్నాలజీ పెరిగింది, బాగా బాగా పెరిగింది కాబట్టి మనం దాన్ని మర్చిపోతున్నాం. కంపల్సరీగా ఇప్పుడు కూడా ఉందండి. మరి అటువంటి వారు ఎవరైతే మనం ఇప్పుడు ప్రకృతి ద్వారా వచ్చేదాన్ని మన చెట్లు పుట్లు ఉన్నాయి. మరి ఏదైతే మనం ఈ నరదిష్టి ద్వారా కొన్ని చెట్లు అయితే ఉంటాయండి, ఆ చెట్ల ద్వారా మనం కొన్ని చేసుకునే పద్ధతి అయితే ఉంటుంది. ఆ పద్ధతి ఏంటో ఈరోజు వీడియోలో మీకు చెప్తాను. సో మీకు ఖచ్చితంగా వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో సో మీకైతే ఇప్పుడు సమస్య ఉండకపోవచ్చు, ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు అందరి ఏడుపు, ఒక మనిషి బాగా అందంగా ఉన్నా సరే, లేదా బాగా డబ్బు సంపాదించినా సరే, లేదా బాగా మాట్లాడినా సరే, కొంతమంది అయితే వాళ్ళ మీద నరదిష్టి అనేది ఉండడం జరుగుతుంది. ఒక చెట్టు వేరు అనేసి చాలా చాలా ఉపయోగపడుతుంది. అది ఎటువంటి పద్ధతిలో మనం కట్టుకోవాలి అనేసి ఈ వీడియోలో చెప్తాను. అప్పుడు పూర్వీకులు ఏ విధంగా కట్టుకునేవారు ఆ పద్ధతి నేను చెప్తానండి. ఇప్పుడు కూడా నడుస్తుంది. సో మీరు చూసుకుంటే చాలా మందిలో ఈ సమస్య అనేది ఉంటా ఉంటుంది. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం బెదరడాలు, అంటే సడన్గా ఏదైనా వచ్చిందనుకోండి వెంటనే దడుచుకుంటాం మనం. సో అటువంటి సమయంలో ఏంటంటే మనిషిని యాక్టివ్గా ఉండడానికి ఆస్కారం ఉండదన్నమాట. ఓకేనా? సో ఏదో ఒక ఆలోచన, ఏదో ఒకటి, ఏదో అన్ని రకరకాలుగా జరిగిపోతూ ఉంటాయండి. ఓకేనా? సో మరి ఈరోజు వీడియో చాలా చక్కగా ఉంటుందండి. ఎవరైతే మీరు ఆ సమస్య దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా కొంతమందికి ఆ మైండ్లో ఆలోచనలన్నీ వేరే తీరుగా ఉంటాయి, లేదా ఏదో ఒక భయం అనేది వెంటాడుతూ ఉంటుంది, లేదా ఏదో ఒక ఆలోచన అనేది వెంటాడుతూ ఉంటుంది. నేను ఒకటి చెప్తున్నానండి, మనిషి అనేది పర్ఫెక్ట్గా ఎటువంటి ఆలోచన లేకుండా ఉంటేనే సో దానికైతే పర్ఫెక్ట్గా ఉంటారండి. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు, ఇంట్లో సమస్యలు కానీ, డబ్బు సమస్య కానీ, లేదా ఏదైనా భయాలు కానీ ఏదైనా ఉంటే ఆ మనిషికి ఆ ఆలోచన అనేది రెట్టింపు అనేది చేయదు. ఎందుకంటే ఆ ఆలోచన వచ్చే ఒక విధాన్ని దాన్ని అణికి తొక్కుద్ది అన్నమాట. ఓకేనా? సో నీటి నుంచి పైకి వచ్చే ఒక మనిషిని మనం ఎలా తొక్కేస్తామో మనలో వచ్చే ఆలోచనలు కూడా ఆ విధంగా అవి తొక్కేస్తాయి అన్నమాట, ఏరే ఆలోచనలు. సో ఆలోచనలు రావు. చూడండి, మీకు ఒకటి చెప్తాను. మనిషి ఉత్సాహంగా మంచిగా ఉన్నప్పుడు చూడండి, ఆనందంగా ఉన్నప్పుడు చూడండి, ఎటువంటి కోరికలు వస్తాయి, ఆ ఎటువంటి ఆలోచనలు వస్తాయి. అదేవిధంగా బాధలో ఉన్నప్పుడు చూడండి, కనీసం మనం భోజనం చేయడానికి కూడా మనకు ఆ ఆలోచన అనేది రాదు. నేను భోజనం ఈ టైంకి చేయాలి అనేసి కూడా ఆలోచన రాదండి. చూడండి ఎంత కప్పేసుకుంటుందో, చూశారు కదా. సో అటువంటి అన్నీ ఉంటాయండి. సో ఈరోజు వీడియో ఒక చెట్టు వేరు ద్వారా ఎవరికైతే ఈ భయాలు, ఆందోళనలు, అదేవిధంగా ఆలోచ అతి ఆలోచనలు అని ఎవరికైతే ఉంటాయో అవి కూడా ఉంటాయండి, నమ్మాలండి మీరు. ఆ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఒక చెట్టు వేరుని మీరు ఒక చోట కట్టుకోవాలి. ఎటువంటి సందర్భంలో కట్టుకోవాలి అది ఆ చెట్టు అనేది చాలామందికి తెలుసు, కానీ మనం ఎలా పడితే అలా వాడకూడదు. దానికి ఒక ప్రదేశంలో ఉండాలి. ఆ చెట్టు అనేది ఒక ప్రదేశంలో ఉండాలి. ఆ ప్రదేశంలో ఉన్న చెట్టే మీరు, ఆ చెట్టు వేరునే మీరు కట్టుకోవాలి. ఓకేనా? మరి ఆ చెట్టు ఏంటో చూపిస్తాను, ఆ ప్రదేశం ఏంటో చెప్తాను. ఇంకొకటి అండి, ఆ ప్రదేశంలో ఉన్న చెట్టు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కుదిరితే మీరు ఎక్కడైనా ఆ ప్రదేశంలో ఉండి ఉంటే మాత్రం సో నా వాట్సాప్లో ఇమేజ్ పంపించండి. ఒక వ్యక్తి నాకు నేను ఇలాంటి వీడియోలు చేసేట చేయడానికి పోయినప్పుడు మనం కలిసిన ఒక సబ్స్క్రైబర్ ఏమన్నారంటేనండి, ఎవరైనా మీరు చెట్ల గురించి చెప్తున్నారు కదా, ఒక ప్రదేశంలో ఇప్పుడు నేను చెప్పబోయే ప్రదేశంలో ఆ చెట్టు కనుక ఉన్నట్లయితే సో మీరు మీ సబ్స్క్రైబర్లు చెప్పండి, నాకు ఇమేజ్ కనుక పంపించినట్లయితే దాన్ని అక్కడికి మేము వెళ్ళేస్తామని చెప్పారు. ఒక వీడియో చేశాను కూడా. సో ఈరోజు కూడా అదే ఉంటుంది. సో మీకు చెప్తాను, కొంచెం డీటెయిల్స్గా చెప్తాను. వీడియో అనేది లెంత్ అనేది ఎక్కువైపోద్ది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీ ఆ ప్రదేశంలో ఉన్న చెట్టు మీకు మీ దగ్గరలో ఉంటే మాత్రం సో నా వాట్సాప్లో పంపించండి, నేను వాళ్ళకి పంపిస్తాను. సో వాళ్ళు ఎటువంటి మీతోని మాట్లాడుకుంటారు, మీ నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు నేను లేట్ చేయకుండా వీడియో టాపిక్కి అయితే వెళ్ళిపోతాను. సో వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, అదేవిధంగా ఒక లైక్ అనేది ఇవ్వండి, అదేవిధంగా చివరిదాకా చూడండి, మంచిగా అనిపిస్తే చివరిదాకా చూసి సో షేర్ చేయండి. మంచి వీడియో అనేది చేస్తున్నాను కాబట్టి కొత్త వాళ్ళు సో మంచి మంచి వీడియోలు అయితే చేస్తున్నాను, సో మిస్ కాకండి. చాలా బాగా అయితే ఈ ఛానల్లో వీడియోలు ఉంటాయి, మీకు కావాల్సిన వీడియోలు అన్నీ ఉంటాయండి. మీకు ఏదైనా సందర్భంలో వచ్చినా కూడా నేను అండ ఏదైతే మీ అండగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఆ చెట్టును చూపిస్తాను, కొన్ని నేను సెట్ చేసుకొని ఆ చెట్టుని వేరనే చూపిస్తాను. ఆ ఏరియాలో నేను ముందే చెప్తున్నానండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు అడుగుతారు కాబట్టి, చూసే వాళ్ళకు కూడా అడుగుతారు కాబట్టి ఆ ఏరియాలో నాకైతే చెట్టు దొరకలేదు. సో దొరకదు కూడా చాలా మందికి. అంటే నేను ఇప్పుడు ఈ ఈ రెండు రోజులు తిరిగినా కూడా ఎక్కడో ఒక చోట ఉండొచ్చు, కానీ మనం అంత జల్లెడ పట్టి తిరగడానికి అంత ఆస్కారం లేదండి. ఓకేనా? సో ఒక ఆ చెట్టును చూపిస్తాను, ఆ ప్రదేశం చెప్తాను. మీ ఏరియాలో కనుక ఉన్నట్లయితే సో మీరు అదృష్టవంతులు. ఓకేనా? ఎవరైనా సరే మీ ఇంట్లో సమస్య కానివ్వండి, లేదా ఏ సమస్య ఉన్నా మీ ఒంట్లో సమస్య కానివ్వండి, మీ మీ ఆలోచనల్ని అది కప్పి పెడుతుంది, మాకు ఆ ఆలోచన రావట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో సో వాళ్ళైతే కంపల్సరీగా ఈరోజు నేను చెప్పబోయే వేరు అనేది చెట్టు వేరు అనేసి మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఆ చెట్టును చూపించి మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తాను, నిమ్మనంగానే చెప్తానండి, మీకు అర్థమయ్యే విధంగానే చెప్తాను. ఓకేనా? చూడండి, ఇగో ఇదే చెట్టు. సో దగ్గరికి ఉండే చూపిస్తాను నేను. చూడండి, ఇగో కొద్దిసేపు కూడా నిలబెడతాను, ఎందుకంటే కొంతమంది చెట్టుని క్లియర్గా చూపించండి అని చెప్తున్నారండి. సో ఇదే, ఇగో దీన్ని మన నేను మీ ముందు తెంపి చూస్తున్నాను చూడండి. ఇగో ఇగో దీని ఆకులు తీయగానే ఇలా పాలు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? అంటే ఈ చెట్టు కాదు, దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఓకేనా? సో మనం మొదటి రకమే కావాలి. సో పాలు చూడండి ఎట్టున్నాయో. సో దీని వేర్లు చూడండి ఎట్టున్నాయో కింద చూడండి. ఇదే చెట్టు, ఇగో ఇదన్నమాట. దీని పువ్వులు కూడా వస్తాయి. సో ఆల్రెడీ మీకు ఈ చెట్టును చూడంగానే చెట్టు గురించి అవగాహన ఉన్న వాళ్ళు సో కంపల్సరీగా గుర్తుపడతారు. ఇప్పుడు నేను దీని గురించి నేను వివరిస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదే చెట్టు. ఈ చెట్టు మనకు అన్నిటికీ లాభాలు వస్తాయి. ఒకటి మన లోపల తినడానికి మాత్రమే పనికిరాదు, కానీ మిగతా అన్నిటికీ పనికి వస్తాయండి. ఓకేనా? గడ్డ ఏదైనా ఉందనుకోండి, అంటే కాకగడ్డలు ఉంటాయి కదా, ఆ కాకగడ్డలు వచ్చినప్పుడు ఇప్పుడు నేను ఇందాక నేను ఈ చెట్టు ఆకు తెంపాను కదా, అందులో నుంచి పాలు వచ్చింది కదా, ఆ పాలు కనుక మనం ఏదైనా చిన్న వస్త్రం ముక్క మీద ఆ పాలలో దాన్ని తడిపి ఎక్కడైతే కాకగడ్డలు ఉన్నాయో అక్కడ కడితే వెంటనే తగ్గిపోద్ది. అదేవిధంగా వాపు ఉన్న కాడ కూడా, అంటే కాలు వాపు కానీ లేదా ఏదైనా పిండి వాపు కానీ ఏదైనా ఉన్నప్పుడు కూడా మనం అక్కడ కడితే చాలా రకంగా చాలా మంచిగా అయితే ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా కొంతమందికి ఇలా కండ నొప్పి అనేది రావడం జరుగుతూ ఉంటుందండి. కండ నొప్పి వచ్చిన వాళ్ళకి కూడా అంటే మామూలుగా మనం ఏదైనా భారీ కష్టం చేసినప్పుడు ఆ కండ నొప్పి అనేది రావడం జరుగుతుంది కదా, అటువంటి సమయంలో దాన్ని మనం ఈ దీని పాలు, జిల్లేడు చెట్టు అండి ఇది. ఓకేనా? ఈ జిల్లేడు చెట్టు రెండు రెండు రకాలు ఉంటాయి. జిల్లేడు చెట్టు రెండు రకాలు ఉంటాయని నేను చెప్తాను. సో ఓకేనా? ఇది ఇది వచ్చేసి అసలు మాల చెట్టు కాదు, అంటే ఇది మనం ఏదైతే చెప్పబోయే చెట్టు జిల్లేడు చెట్టు ఉందో అది కాదు, ఇది ఎర్ర ఎర్ర జిల్లేడు చెట్టు ఇది. ఓకేనా? మనకు కావాల్సింది తెల్ల జిల్లేడు చెట్టు. ఓకేనా? సో దీని పాలు ఎక్కడైతే మన కండ నొప్పి ఉంటుందో అక్కడ మనం అప్లై చేసినట్లయితే ఉపశమనం ఏమంటే కలుగుతుందన్నమాట. చూడండి, జిల్లేడు చెట్టులో రెండు రకాలైతే ఉంటాయని చెప్పాను కదా. ఇది మనకు ఎర్ర జిల్లేడు చెట్టు. ఎర్ర జిల్లేడు చెట్టు ఏదైతే ఉందో సో ఇది కాదు, మనకు ఏదైతే తెల్ల జిల్లేడు చెట్టు ఉంది కదా అది లేదు కాబట్టి మనం దీని అయితే నేను చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో తెల్ల జిల్లేడు చెట్టు ఒక ప్రదేశంలో ఉండాలి. అంటే తెల్ల జిల్లేడు చెట్టు నేను అనగానే మీకు చాలామందికి ఏంటంటే మీ ఏరియాలో ఉండొచ్చు. కొంతమందికి తెల్ల జిల్లేడు చెట్టు అంటే ఇప్పుడు మామూలుగా ఇది ఎర్రది కాబట్టి అందు అందులో ఉంటుంది కదా, సో అందరికైతే ఉండడం అయితే జరుగుతుంది.
ఇలాంటి మనుషులు చూసినప్పుడు నా మైండ్ అనేది దొబ్బిద్దండి. మీరు ఎందుకు ఇప్పుడు చూడండి, నేను రోడ్డు మీద చేస్తున్నాను, నాకెళ్ళి చూస్తూ ఉంటున్నాడు, మైండ్ దొబ్బిద్ది అన్నమాట, ఏం లేదు. ఓకేనా? సో ఇటువంటి అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడైనా మీకు కనిపించవచ్చు. ఎక్కడైనా రోడ్ల మట్టి కనిపిస్తే దానికైతే మీరు దాని జోలికి వెళ్ళకండి. మనకు కావాల్సింది ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు ఎలా గుర్తుపట్టాలంటేనండి, మనం దీని పువ్వులు అనేది వస్తూ ఉంటాయండి. దీని జిల్లేడు చెట్టుకి పువ్వులు అనేది వస్తూ ఉంటాయి, మొత్తం తెల్లగా ఉంటుంది. ఇంకొకటి మీకు ఈ ఆకు ఉంది కదా, సో ఈ ఆకు అనేసి ఇట్లా ఎర్రగా అయితే ఉండదు అన్నమాట. సో దీన్ని ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను ఇలా. సో దీని ఇది దీని అంచు చూసారా? సో దీని అంచు అనేది తెల్లగా ఉంటుంది. దీని లోపల ఇగో నరాలు అన్నట్టు అన్నట్టు ఈ ఆకులకు నరాలు అనేది ఉన్నట్టు. సో ఇవి ఎర్రగా ఉండదు. ఇక్కడ చూడండి ఎర్రగా అనిపిస్తుంది కదా, ఎర్రగా ఉండదు, తెల్లగా ఉంటుంది. దాని పువ్వులు కూడా ఏదైతే మన జిల్లేడు చెట్టు తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులు కూడా తెల్లగానే ఉంటాయి. పువ్వులలో ఇప్పుడు ఎర్ర జిల్లేడు చెట్టు పువ్వులు అంటే ఎర్రగా ఉంటాయండి లోపల, దీనికి పువ్వులు లేవు. సో ఎర్రగా ఉంటాయి, అవి కాదు. సో మీరు తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడైనా మీకు పుట్ట మీద ఉండాలి. ఎటువంటి చెట్టు అంటే పుట్ట మీద ఉన్న చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉండాలండి. ఎక్కడైనా మీరు చూసుకోండి, పుట్ట మీద ఉందా లేదా అనేసి చూసుకోండి ఫస్ట్. జ్వరం ఇంకా తగ్గలేదు ఫ్రెండ్. అయితే అటువంటి పుట్ట మీద ఉన్న చెట్టు వేరుని తీసుకోవాలి మీరు. తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్న పుట్టలు ఉంటాయి కదా, పాము పుట్టలు, అటువంటి పుట్ట మీద కంపల్సరీగా ఉండే ఉంటుంది. మీ ఏరియాలో ఉంటే మాత్రం మీరు అదృష్టవంతులు, నేను చెప్తున్నానండి. అలా పుట్ట మీద ఉన్న చెట్టు జిల్లే తెల్ల జిల్లేడు చెట్టు అయి ఉండాలి. తెల్ల జిల్లేడు తెల్ల పువ్వులు ఉంటాయి. అవి ఉన్నట్లయితే దాన్ని ఏదైతే తెల్ల జిల్లేడు చెట్టు వేరనేసి మీరు తీసుకురండి. ఓకేనా? తెల్ల జిల్లేడు చెట్టు వేరనేసి తీసుకొచ్చి, ఓకే, అది ఏ సమయంలో కట్టుకోవాలి? ఇప్పుడు నేను పుట్ట మీద ఉండాలని చెప్పాను కదా, ఏ సమయంలో కట్టుకోవాలంటేనండి అమావాస్య రోజైనా లేదా పున్నమి రోజన్నా, ఈ రెండు రోజుల్లో ఏదన్నా సరే మంచిదే. ఎవరికైతే నేను ముందు చెప్పినట్టు మాకు మా శరీరంలో మంచిగానే ఉన్నాయి, మా శరీరం మేము బలంగానే ఉన్నాం, కానీ ఎందుకనో మాకు అది ఆ థాట్ అనేది రావట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరికైతే ఆ థాట్ వచ్చేటప్పుడు అంటే అది ఆ ఆలోచన వచ్చినప్పుడు ఎవరికైతే భయము, అదేవిధంగా ఆందోళన, మనసేమో అది కావాలని అను అది కావాలని కోరుకుంటుంది, అదేమో దానివల్ల కావట్లేదు. సో ఆ విధంగా ఎవరికైతే అనిపిస్తుందో వారు మాత్రమే పున్నమి రోజు కానీ లేదా అమావాస్య రోజు కానీ తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్న చెట్టు వేరుని తీసుకొచ్చి మీరు, ఓకేనా, ఖచ్చితంగా మీరు ఈ ప్రయత్నం ఈ ప్రయత్నం చేసి చూడండి. మీరు ఆరోగ్యంగా ఉన్నవారు ఇలాంటి సమస్యల్లో కొంచెం ఇబ్బందిగా పడుతున్నట్లయితే ఖచ్చితంగా మీకు తెలుస్తుందండి, తెలుస్తుంది. ఓకేనా? ఆ వేరుని తీసుకొచ్చి ఒక నిమ్మకాయ, ఓకేనా, ఆ వేరులో తెల్లటి వస్త్రం అనేది ఉండాలి. ఆ వేరుని తీసుకొచ్చి కొంచెం పసుపులో కడిగేయండి. పసుపులో కడిగేసి ఒక నిమ్మకాయ, ఒక మూడో నాలుగు లవంగాలు, ఓకేనా, లవంగాలు వేసుకొని మీరు ఒక వస్త్రంలో కట్టుకొని, ఓకేనా, కొంచెం పసుపు చల్లండి. పసుపు కుంకుమ చల్లేసి మామూలుగా మీరు తీసుకొచ్చి అమావాస్య రోజు కానీ పున్నమి రోజు కానీ మీ మొలతాడుకు కట్టుకున్నట్లయితే, అలా మీరు కట్టుకొని ఒక పన్నెండు రోజులు పదకొండు రోజులు ఉన్నట్లయితే, లేదా దాన్ని ఇప్పకండి, దానంతటా అదే ఊడిపోద్ది అన్నమాట. సో అప్పటిదాకా ఉంచండి. మీరు ఇది ఇప్పుడు మొలతాడుకి కట్టుకున్నారనుకోండి, మొలతాడుకైనా లేదా మీకు ఏమైనా ఈ మొలతాడు కొంతమంది మొలతాడు వేసుకుంటారో తెలియదు కానీ మొలతాడు లేకపోతే మెడలో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మన ఆరోగ్యం బాగాలేనప్పుడు మనం ఏది చేసుకున్నా తప్పు లేదు. మన ఆరోగ్యం మంచిగా ఉండడానికి మనం ఏది చేసుకున్నా తప్పు లేదు. కాబట్టి సో ఎవరైనా సరే మొలతాడు కానీ లేదా ఇటు మెడలో కానీ కట్టుకొని అది ఊడిపోయేదాకా ఉండనివ్వండి. అంటే మీ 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 మీద ఏదైతే అది కోరి ఏదైతే వచ్చిందో నరదిష్టి కానివ్వండి, ఇతర ఇతర ఏదన్నా సరే ఉంటాయండి. మన పెద్దలు అంటే పూర్వీకులు ఆ పద్ధతి చేసేవారు కాబట్టి మనం చూసినాం కాబట్టి ఇప్పటికీ మనకి యాదికుంది కాబట్టి చెప్తున్నాను. ఆ రకంగా చేసుకొని వాళ్ళు వాళ్ళకి ఏదైతే అప్పట్లో దయ్యాలు భూతాలు అంటే బీభత్సమైన భయం. ఇప్పుడైతే అందరికీ దయ్యాలు లేవు, ఇది లేవు మనం నలుగురు చెప్పంగానే మనకు ధైర్యం వస్తుంది. కానీ ఒంటరిగా వెళ్ళినప్పుడు తెలుస్తుంది దయ్యం ఉందా లేదా అనేసి. ఇప్పుడు నేను ఒంటరిగా వచ్చి ఇక్కడ వీడియోలు చేస్తున్నాను మధ్యాహ్నం పూట. అదే నేను నైట్ పూట మధ్యాహ్నం నైట్ మధ్యరాత్రి అయితే ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఎంత ఎంత బల బలవంతుడైనా సరే కొంచెం ఆ భ ఆ భయం కేర్ అది వస్తుందో రాదో మనకు తెలియదు, కానీ ఆ భయంతోనే సగం చచ్చిపోతాం అన్నమాట. సో అటువంటి భయాల నుంచి బయటపడడానికి ఈ చక్కటి మన తెల్ల జిల్లేడు చెట్టు, పుట్ట మీద ఉన్న చెట్టు వేరును తీసుకొచ్చి సో మీ మొలతాడు కట్టుకోండి. కట్టుకొని మీరు ఎప్పుడూ ఊడదీయకండి. దానంతటా అదే ఊడిపోతే మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది నేను ఎవరికి చెప్తున్నారో తెలుసా? మీరు యాక్టివ్గా ఉండి, అంటే మీరు బాగా బలంగా ఉండి మంచిగానే ఉండి మీ మనసు ఏ మనసు ఏమో కోరికలు కోరుతూ ఉంటుంది, కానీ మీకు సహకారం లేదు. అక్కడ రాగానే మీ ఆలోచనలు తగ్గిపోతున్నాయి. అక్కడికి వెళ్ళంగానే మీకు ఏదేదో ఆలోచనలు, డబ్బు సమస్యనో లేదా ఏదో ఒకటి రకాల అన్ని విధాలుగా ఇంట్లో సమస్యలు లేదా ఏదో ఒకటి సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. అటువంటి సమస్యలు ఎవరికైనా వెంటాడి మీకు ఆ అక్కడ మీకు కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాలు కనుక కనిపిస్తే మాత్రం ఈ ప్రక్రియ చేసుకోండి. మొలతాడికి కట్టుకోండి, బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఒకవేళ మీరు అన్నీ చేయకపోయినా, ఏదైతే ఈ నిమ్మకాయ, పసుపు, కుంకుమ, లవంగాలు ఇవన్నీ కట్టకపోయినా తెల్ల జిల్లేడు చెట్టు, పుట్ట మీద ఉన్న చెట్టు వేరు తీసుకొచ్చి మీరు మొలతాడు కట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ మీద ఏదైనా నరదిష్టి ఉన్నా ఏదున్నా కూడా వెళ్ళిపోద్దండి, మీకు యాక్టివ్గా ఉంటారండి. ఇంకొకటి, ఒకవేళ మీకు ఇంట్లో సమస్య ఉందనుకోండి, బాగా ఇంట్లో సమస్య ఉన్న వాళ్ళైతే ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు. తెల్ల జిల్లేడు చెట్టు మామూలు విషయం కాదండి, తెల్ల జిల్లేడు చెట్టు మామూలు కాదు, ఓకేనా? మీరు ఎవరైనా మన జ్యోతిష్యం చెప్తారు కదా, వాళ్ళని అడగండి. తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్నది మాత్రం బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. దాని గురించి ఎక్కువ శాతం చెప్పరండి, ఓకేనా? అంత అలా పుట్ట మీద ఉన్నది ఎంత అదృష్టవంతులో తెలుసానండి. అది ఒంటి మీద ఉన్నా ఒంటి మీద ఉన్నా మన ఇంట్లో ఉన్నా బ్రహ్మాండంగా మనకు అన్నిటికీ లాభాలు జరుగుతాయి. అంటే మీరు అనుకోవచ్చండి, ఇవన్నీ నమ్మితే ఇవన్నీ చేస్తే మనం బాగుపడవచ్చా అని. కొన్ని కొన్ని ఉంటాయండి, కొన్ని కొన్ని ఉంటాయి, నేను అన్నీ చెప్పట్లేను. కొంతమందికి కొన్ని కొన్ని రకాలైతే ఉంటాయండి, ఓకేనా? అవి కొంతమందికేమో మన శరీరాన్ని ట్రీట్మెంట్ చేస్తేనే బాగుపడుతుంది, కొంతమందికి ఏమో ఇలాంటి ఇలాంటి ఏదైతే ఉంటో ఇవి చేస్తేనే నయమవుతారు. ఉన్నాయండి, దేవుడు ఉన్నాడు అని మనం నమ్మినప్పుడు దయ్యాలు కూడా ఉన్నాయి అనేసి ఖచ్చితంగా నమ్మాలి, లేవు అనేసి ఎప్పుడూ అనుకోవద్దండి. నరదిష్టి అత్యంత భయంకరమైన నరదిష్టి. ఒక వ్యక్తి మంచిగా అందంగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు అనుకోండి, వానికి అబ్బాయి భలేగున్నారా అంటే చాలండి, ఇక కథమే. అది అది మగవారు కానీ లేదా స్త్రీలు కానీ ఎవరైనా సరే వాళ్ళ కంట్లో నరదిష్టి కంట్లో పడితే అంతేనండి ఇక, ఓకేనా? వాళ్ళు ఏదో మనం చేతబడి చేసేవాళ్ళు కాదండి, ఈ చేతబడి చేసేవాళ్ళే చేయాలి ఇది అని కాదు. చేతబడి చేసేవాళ్ళు అస్సలు చేయరు. మామూలు ఇప్పుడు నేను కూడా ఇప్పుడు ఒక వ్యక్తిని చూశాను అనుకోండి, ఇక మనసులో ఇక బాగున్నాడేంద్ర అనుకొని ఇక చూశాను అనుకుంటే కథం, ఇక దిష్టి దిష్టి అనేది తగ్గిద్ది అన్నమాట, ఓకేనా? అది అంటారు కదా, దిష్టి అనేది తాకుద్ది, ఇవన్నీ ఆ దిష్టి తాకినప్పుడు ఇవన్నీ తిప్పుకుంటాం కదా, అది ఈ ఆచారాలు ఉన్నా ఉండాలండి, ఉండాలి ఉండాలి మనం చెప్పాలి, ఓకేనా? మనం ఏదో సందర్భం వచ్చినప్పుడు చెప్పడం కాదండి, ఇవన్నీ మనం నమ్మాలి. నమ్మి ఇవన్నీ ఉన్నాయి కాబట్టే మన సృష్టి అనేది ఉంది, మనం కూడా ఉన్నాం ఇప్పుడు, ఓకేనా? మనం ఇప్పుడు ఈ ఈ ఈ భూమండలంలో ప్రతి ఒక్క చెట్లు ప్రతి ఒక్క మన రోగానికి నయం చేసే మందులే, కానీ దాన్ని సరైన పద్ధతిలో ఎవరు చూసుకుంటున్నారు, ఎవరు చెప్తున్నారు, ఎవరైనా చెప్పిన వాళ్ళకి ఎవరైనా ఎంకరేజ్ చేద్దామని ఎవరైనా అంటున్నారండి? ఎవరు అంటలేరు. ఎవరైనా చెప్పారనుకోండి, ఒకవేళ మనం ఇలాంటి చెప్పేటప్పుడు ఇన్ని విషయాలు చెప్పాలి కదా, మామూలు విషయాలు కాదండి, ఇన్ని విషయాలు చెప్పాలి కదా, ఒక్కొక్కటి మిస్టేక్ జరిగినా లేదా మీరు వీడియో స్కిప్ చేసినా మీకు అర్థం కాదు. మీరు చెప్తా ఉంటారండి మమ్మల్ని, ఇదేం చెప్పలేదు అదేం చెప్పలేదు. ఎంత కష్టం ఉంటుందో తెలుసానండి ఇలాంటి వీడియోలు చేయాలంటే, చాలా కష్టాలు ఉంటాయి. చెట్ల గురించి తెలుసుకోవాలి, చెప్పాలి, బయటికి రావాలి. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతే కిందగా ఏమి వెళ్ళిపోయేది కూడా తెలియదు. ఎంత కష్టం ఉంటుందో చెట్ల గురించి చెప్పేవాళ్ళు అడవులలో తిరిగే వాళ్ళకి చాలా కష్టం ఉంటుందండి. సో మా కష్టాన్ని గుర్తించి మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. సో నన్ను లాగడానికి ప్రయత్నం చేస్తారు, మీరు సపోర్ట్ చేస్తే. మొన్న ఒక వీడియో చేశానండి అతిబల చెట్టు గురించి, బ్రహ్మాండమైన సపోర్ట్ చేశారండి. ఎంత ఉత్సాహం చేసిందో తెలుసా. నా సబ్స్క్రైబర్లకి ఏదో చెప్పాలి, మంచి విషయాలు చెప్పాలి వాళ్ళకి. కొంత అందరికీ నేను రిజల్ట్ రాదని నేను చెప్పట్లేనండి, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు.
దానికి నేనేం చేయలేను, కానీ మంచిగా యూజ్ చేసుకోవాలి, దానికంటే ఇంకా బెటర్ అనేది మనం యూజ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో మన ఏదైతే తెల్ల జిల్లేడు చెట్టు మీ ఏరియాలో ఇంకొకసారి చెప్తున్నాను, మీరు అప్పటి నుంచి ఒకవేళ అన్ని సోది వినకపోయినా సో ఇప్పుడైతే చెప్తున్నాను కాబట్టి మళ్ళీ వినండి బ్రహ్మాండంగా. మీ అప్పటి నుంచి చివరి దాకా ఎవరైతే చూస్తున్నారో మీకు అర్థం కాకపోతే ఇప్పుడు కానీ మీరు కొంచెం అర్థం చేసుకోండి. తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుందండి, ఎర్రది కూడా ఉంటుంది. మన ఎర్రది దాని గురించి కాదు, మనకు ఎర్రదే దొరికింది. తెల్ల జిల్లేడి చెట్టు అయితే ఇది కాదు, నేను స్టార్టింగ్లోనే చెప్పాను. తెల్ల జిల్లేడు చెట్టు ఆకులు కూడా తెల్లగా ఉంటాయి, నల్ల ఎర్రగా అనేది అస్సలు ఉండదు, పువ్వులు కూడా తెల్లగానే ఉంటాయి. అటువంటి చెట్టు పుట్ట మీద ఎక్కడైనా కనిపిస్తే దాని వేరు తీసుకొచ్చి ఎవరికైతే కొన్ని సమస్యల ద్వారా ఆలోచనలు తగ్గిపోతున్నాయో సో వారు నడుముకు ఆ వేరు అనేసి కట్టుకోవాలి. మీ ఇంట్లో సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోవాలి. అది మళ్ళీ ఎప్పుడు ఇప్పాలి, మీ మీ ఆ దాని అంతటా అదే ఊడిపోయేంత వరకు అట్నే ఉండనివ్వండి. మళ్ళీ ఎప్పుడు కట్టుకోవాలి, అమావాస్య రోజైనా పున్నమి రోజైనా, ఓకేనా, అటువంటి సమయంలో కట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనా. సో ఇదండి మన చెట్ల గురించి. మన పూర్వీకులు ఈ విధంగా చేసుకునే వాళ్ళు ఇంకా చాలా ఉన్నాయి, చాలా చెట్ల గురించి ఉన్నాయి. సో వీటి పద్ధతిలో కూడా నేను చెప్తాను, ఎందుకంటే లోపల నుంచే కాదండి, బయట కూడా మనం పోయేటప్పుడు మామూలుగా ఇలా పోయినామనుకోండి, ఏదో ఒక పురుగు ఏదైనా జీవరాశి వచ్చిందనుకోండి, సడన్గా వస్తే మనం దడుచుకుంటాం. మొన్న నేను దడుచుకున్నాను ఒకేసారి, నేను బండి వేసుకొని వస్తున్నాను, ఒకేసారి ఉడుము ఉంటుంది కదా, ఉడుము వచ్చేసింది ముందరికి, ఒక్కసారి భయపడ్డాను. సో అప్పటి నుంచి నాకు ఇప్పుడు రెండు మూడు సార్లు జ్వరం వచ్చింది. ఏ చే ఏ చేసినా పోవట్లేదు. ఏందా అనుకుంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పేది ఎండ దడుచుకున్నట్టు రిపీట్ అయిపోతుంది. అది నువ్వు మర్చిపోయినా మీ గుండె అది బాగా హట్ అయిపోయింది, మీ గుండె కొంచెం టెన్షన్గా అవుతుంది, దానికి రిపీట్ చేస్తుంది అనేసి చెప్పడం జరిగింది. చూడండి ఎంత టెక్నికల్ ఉంటుందో. మనం సృష్టిలో ఉంటున్నాం కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. దీంతో ఏమద్ది ఏం కాదులే అనేది అస్సలు అనుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ విధంగా మన ఏదైతే తెల్ల జిల్లేడు చెట్టు ఏర్ని మీరు నడుము కట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. దానికి నేను నెక్స్ట్ వీడియో రివీల్ చేస్తాను. ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఈ వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సో వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.